Welcome to Dear Comrade YouTube channel. ప్రజలు తమ సామాజిక, ఆర్థిక దుర్భర పరిస్థితుల నుండి బయటపడే ఏకైక మార్గం మార్క్సిజం అనేది అనేక సోషలిస్టు దేశాల పాలన ద్వారా రుజువైంది. ఆ దేశాల ఉత్థాన పతనాల గురించి అనేక ప్రశ్నలు ఉన్నప్పటికీ, ఇదొక్కటే ప్రస్తుతమున్న ఏకైక మార్గం అని చెప్పక తప్పదు. ప్రస్తుత ప్రపంచ పరిణామాలను నిశితంగా అధ్యయనం చేస్తే ప్రస్తుత ప్రపంచం మార్క్సిజం మార్గంలో పయనిస్తుందని తెలుస్తుంది. పెట్టుబడిదారీ విధానం అనేది ఒక దేశ ఆర్థిక పరిస్థితిని దిగజార్చి ఆ దేశ ప్రజలు పాలకులపై తిరగబడేలా చేస్తుందని, సామాజిక, ఆర్థిక స్థితిగతులు దుర్భరమైన పరిస్థితులకు చేరుకున్న వేళ, ప్రజల ముందున్న ఏకైక మార్గం మార్క్సిజం మాత్రమేనని శ్రీలంక ప్రస్తుత అధ్యక్షుడు అనుర కుమార దిసనాయకే ఎన్నిక తెలియచేస్తుంది. పెట్టుబడిదారీ విధానం అంతిమ మార్గం ఆ దేశ తిరోగమనానికి దారితీస్తుందని శ్రీలంక దేశం ప్రపంచానికి తెలియచేసిన వేళ, మార్క్సిజం మాత్రమే పురోగమనమని అమెరికా ఆర్థిక రాజధాని న్యూయార్క్ నగర మేయర్గా జోహ్రాన్ మంధాని ఎన్నిక తెలియచేస్తుంది. ప్రపంచంలోని అగ్రదేశాల ప్రజలు మార్క్సిజం గురించి ఆలోచిస్తున్నారని తెలియచేయడానికి ఈ ఎన్నిక ప్రత్యక్ష ఉదాహరణ. సోషలిజం యొక్క ఫలాలు అనుభవించిన ప్రజలు తమ పాలకులు ఆ మార్గాన్ని వీడి ప్రజావ్యతిరేక విధానాలు అవలంబిస్తే అవి వారిని అధికారం నుంచి దించుతాయని ఇటీవలి నేపాల్ రాజకీయ సంక్షోభం మరియు ఆ దేశ మాజీ ప్రధాని కెపి శర్మ ఓలి ఉద్వాసన తెలియచేస్తున్నాయి. మార్క్సిజం అర్థం కావటానికి కాస్త సమయం తీసుకున్నా, ఒకటికి రెండు సార్లు మీ ఖాళీ సమయంలో మరీ ముఖ్యంగా ప్రయాణ సమయంలో వినవలసిందిగా మనవి. ఈ రోజు మనం తెలుసుకోదగిన అంశం మార్క్సిజం అంటే ఏమిటి? అధ్యాయం పన్నెండు, రాజ్యాంగ యంత్రం. మొదటి భాగం. రాజ్యాంగ యంత్రాన్ని గురించి రాసే ముందు దాన్ని గురించి కొంత వివరణ ఇవ్వడం అవసరం. కొంతమంది పెట్టుబడిదారీ రచయితలు, మేధావులు ఈ ప్రశ్నపై వివాదాస్పదమైన సమస్యలను లేవనెత్తారు. వారు లేవనెత్తిన పేచీలను సరిగా అర్థం చేసుకోవాలంటే, ఆ సమస్యను మనం వివిధ దృక్కోణాల నుండి పరిశీలించాలి. మనం మరొక విధంగా ఆలోచించినా, రాజ్యాధికారం అనే సమస్య రాజనీతికి కూడా మౌలికమైన సమస్యే. ప్రతి రాజకీయ, ఆర్థిక సమస్య కూడా ఏదో విధంగా, ఏదో ఒక రూపంలో రాజ్యాధికార సమస్యతో ముడిపడే ఉంటుంది. మరొక విధంగా చెప్పాలంటే రాజ్యాధికార సమస్య నేరుగా విప్లవానికి సంబంధించిన సమస్య. ఈ సమస్య పరిష్కారంపైనే మొత్తం సమాజ భవిష్యత్ ఆధారపడి ఉంటుంది. అందువల్ల రాజకీయ కార్యకర్తలు ఈ సమస్యను సరియైన దృష్టితో సక్రమంగా అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకుంటేనే మన నిత్య కార్యకలాపాలలో, ప్రచారంలో, చర్చలలో ప్రత్యర్థులకు సరియైన సమాధానం ఇవ్వగలుగుతాము. రాజ్యాంగ యంత్రం అంటే ఏమిటి? అది ఒక వర్గాన్ని మరొక వర్గం అణచి ఉంచే సాధనం. దేశంలో ఒక మూల నుంచి మరో మూలకు ప్రయాణం చేసినా రాజ్యాంగ యంత్రం ఒక రూపంగా మనకు కనపడదు.
కాని పట్టణాలలో సంఘటిత వర్గాలు అధిక ధరలు, నిరుద్యోగం, తక్కువ వేతనలు లాంటి సమస్యలకు పరిష్కారం కోరుతూ యజమానులైన పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా ప్రదర్శనలు, సమ్మెలు సాగించినప్పుడు, శాంతి సంరక్షణ పేరుతో సాయుధులైన కాకీబట్టల పోలీసులు ప్రత్యక్షమవుతారు. ఆ ఘర్షణలు కొనసాగితే కార్మిక సంఘాల ఆఫీసులకు తాళాలు వేసి, సంఘాల నాయకులను రాత్రికి రాత్రే జైళ్లకు పంపుతారు. అలాగే ప్రదర్శనలు, సభలు వంటివి ఏర్పాటు చేసుకోవడానికి వీలు లేకుండా నూట నలభై నాలుగో సెక్షన్ విధిస్తారు. కార్మికులు కిమ్మనకుండా పడి ఉండకపోతే శాంతి భద్రతల రక్షణ పేరుతో లాఠీఛార్జీలు చేస్తారు. నిరాయుధులపై తుపాకులు పేలుస్తారు. సమిష్టి జరిమానాలు విధిస్తారు. అప్పుడు కార్మిక వర్గానికి, పేద ప్రజలకు రాజ్యాధికారం అంటేను, ప్రభుత్వ నిజస్వరూపమంటేను అర్థం అవుతుంది. చట్టాలను కాపాడటం, శాంతి భద్రతలను రక్షించడం అంటే పెట్టుబడిదారులను, వారి స్వంత ఆస్తులను, వారి దోపిడీని పరిరక్షించడమని వారు అర్థం చేసుకుంటారు. గ్రామాల్లో వ్యవసాయ కార్మికుల, పేద రైతుల శ్రమ ఫలితంలో ప్రధాన భాగం భూస్వాములు, జమీందార్లు కాజేస్తున్నారు. వారిని భూముల నుండి తొలగించి నిరుద్యోగులను చేసి దుర్భర దారిద్ర్యానికి గురిచేస్తున్నారు. అయితే ఆ శ్రామికులు ఈ దౌర్జన్యాన్ని వ్యతిరేకించి, గొంతెత్తి ప్రతిమాటిస్తే స్వంత గూండాలనుపయోగించి తమ అకృత్యాలను సాగించుకుంటారు. దానిని ప్రతిఘటించి రైతులు ఆత్మరక్షణకు పూనుకుంటే వెంటనే పోలీసులను పిలుస్తారు. క్యాంపులు పెట్టి నిర్బంధ విధానాలు అవలంబిస్తారు. ఆ విధంగా గ్రామాల్లో నిర్బంధకాండ కొనసాగుతుంది. రైతాంగ ప్రతిఘటనతో పారిపోయిన మోఖాసాదారులను, జమీందారులను తిరిగి గ్రామాలకు రప్పించి వారికి రక్షణ చేకూరుస్తారు. తెలంగాణ పోరాట కాలంలో భారత ప్రభుత్వం చేసిన పని ఇది. ఇప్పుడు రాజ్యాంగ యంత్రం అంటే ఏమిటో చెప్పుకుందాం. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యాన పనిచేసే ఉన్నత నిరంకుశోద్యోగ వర్గం, సైన్యం, పోలీసు, జైళ్లు, కోర్టులు అన్ని అంగాలు కలిపిన దానినే సాధారణంగా రాజ్యాంగ యంత్రం అంటాం. ఇందులో ఏ ఒక్క అంగము దానంతటదిగా రాజ్యాంగ యంత్రం కాదు. అవన్నీ కలిస్తేనే రాజ్యాంగ యంత్రం అనే పదానికి సరియైన అర్థం వస్తుంది. రాజ్యాంగ యంత్రం ఒక పరిధిలో మనుషులను కలిపి ఉంచుతుంది. మరొక వైపు వారి నుండి వేరుపడి, వారిపైనే నిర్బంధాన్ని రుద్దుతుంది. సమాజం వర్గాలుగా విభజితమైన తర్వాత అందరికీ ఆమోదయోగ్యమైన సాయుధ శక్తుల ఏర్పాటు అసాధ్యం. కాని ఏ ప్రభుత్వానికైనా సాయుధ దళాలు అనివార్యమైన అంగం. పీడితులను అంచిపెట్టి ఉంచేందుకు ఈ సాయుధ దళాలతో పాటు కోర్టులు, జైళ్లు, నిర్బంధ చట్టాలు మొదలైనవి కూడా అత్యవసరం.
కాని ఆదిమ సమాజ కాలంలో దీని పేరు కూడా విని ఉండరు. సైన్యం, పోలీసులు, జైళ్లు, నిర్బంధ శాసనాలు ఇవన్నీ దౌర్జన్య సాధనాలు. నిజానికి ఈ దౌర్జన్య సాధనాల పునాది మీదే రాజ్యాంగ అధికారమనే భవనం నిలిచి ఉంది. హింసాయుత దౌర్జన్య నియంతృత్వమే రాజ్యాంగ యంత్రం అని లెనిన్ పేర్కొన్నారు. శాంతి, భద్రతల రక్షణ పేరుతో రాజ్యాంగ యంత్రం లాఠీఛార్జీ చేస్తుంది, తుపాకులతో కాల్చుతుంది, ప్రజలను జైళ్లలో బంధిస్తుంది, ఉరిశిక్షలు విధిస్తుంది. కాని వారిని రక్షించే చట్టము, న్యాయము ఎటువంటివి? జమీందారులు, రైతుల నుండి పన్నులు, శిస్తులు వసూలు చేసుకొనేందుకు, ఫ్యాక్టరీలు, మిల్లులు పెట్టుబడిదారుల చేతుల్లో పదిలంగా ఉండేందుకు, వడ్డీ వ్యాపారులు అసలు ఫాయిదాలు నిరాటంకంగా వసూలయ్యేందుకు వీలు కల్పించేవి. చట్టం, న్యాయం ఇవన్నీ సాగాలంటే, ప్రజల ఇష్టానికి వ్యతిరేకంగా పరిపాలన సాగించాలంటే ఈ నిర్బంధ యంత్రాంగం సహాయం కావాలి. దాని అవసరం అందుకే ఏర్పడుతుంది. లక్షలు, కోట్ల కష్టజీవులు చెమటోడ్చి సంపదను సృష్టిస్తారు. దానిని పెట్టుబడిదారులు, భూస్వాములు కాజేస్తారు. ఇలాంటి సాంప్రదాయాన్ని కాపాడేందుకు కిరాయి మనుషుల్ని తోడు చేసుకొని, వారి సహాయంతో కష్టజీవులను అదిరించి, బెదిరించి స్వాధీనంలో ఉంచుకోవలసి ఉంటుంది. వర్గ సమాజంలో ప్రభుత్వం ఇలాంటి చట్టపరమైన దౌర్జన్యంతో నడుస్తుంది. ప్రజలకు స్వతంత్రమనేది నామమాత్రమవుతుంది. మన భారత ప్రభుత్వం కూడా ఈ నిర్వచనం క్రిందకే వస్తుంది. ప్రజలకేమో అహర్నిశలు అహింసా ప్రబోధాలు విన్పిస్తుంటాయి. ప్రభుత్వ పాలన మాత్రం హింసా దౌర్జన్యాలమయం. నిరాయుధులైన కార్మికులు, రైతులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు లాఠీ ఛార్జీలకు, తుపాకీ కాల్పులకు బలవుతున్న వార్తలు అందుతూనే ఉంటాయి. ఈ నిర్బంధ చట్టాల ద్వారానే కార్యకర్తలను జైళ్లపాలు చేస్తుంటారు. ప్రజలను అణచిపెట్టేందుకు రూపొందించిన ఈ సంస్థలను నడిపేందుకు డబ్బు అవసరం. దోపిడీ వర్గాలు దీనిని కూడా రకరకాల పన్నుల రూపంలో ప్రజల నుంచే వసూలు చేస్తాయి. దేశం నలుమూలల నుండి ఖజానాకు ఈ పన్నుల మూలంగా డబ్బు చేరుతూ ఉంటుంది. ఈ ధనంతో పోలీసులను, సైన్యాలను సమకూర్చుకుంటారు. వాళ్ల ద్వారానే ప్రజలపైన లాఠీఛార్జీలు, కాల్పులు సాగిస్తారు. ఉత్పత్తులు కొనసాగించేందుకు దోపిడీ వర్గం ఇతర శాఖలను కూడా ఏర్పాటు చేస్తుంది. వీటి ద్వారా ప్రజాహిత కార్యక్రమాలను నడుపుతారు. ఉదాహరణకు నీటి పారుదల వ్యవస్థ. సమాజాభివృద్ధి సాగే కొద్దీ ప్రభుత్వం చేపట్టే ఈ ప్రజాహిత కార్యక్రమాలు కూడా పెరుగుతుంటాయి. నీటి పారుదల, ఆరోగ్య విద్య శాఖలు, పోస్టల్ శాఖ, న్యాయ, రవాణా శాఖల వంటివి ఏర్పాటు అవుతాయి.
ఈ శాఖలు కూడా ప్రభుత్వ యంత్రాంగంలో భాగమే. ఈ భాగాన్ని సివిల్ పరిపాలన లేక సైనికేతర వ్యవస్థ అంటారు. ఈ విధంగా రాజ్యాంగ యంత్రంలో సైనిక, సైనికేతర భాగాలు రెండుగా ఉంటాయి. ఈ రెంటినీ కలిపి ప్రభుత్వం అంటాము. కాని ఇది ప్రభుత్వ బాహ్య స్వరూపం. దాని నిజమైన వర్గ స్వరూపాన్ని తెలుసుకోవాలంటే ప్రభుత్వం పుట్టు పూర్వోత్తరాలను తెలుసుకోవలసి ఉంటుంది. ప్రథమ శీర్షిక రాజ్యాంగ యంత్రం పుట్టుక. రాజ్యాంగ యంత్రం నిజస్వరూపం అర్థం చేసుకోవాలంటే అది ఎవరి ప్రయోజనాల కోసం ఏ విధంగా తలెత్తింది పరిశీలించాలి. అది ఎలాంటి పరిణామాలు చెంది నేటి స్థితికి చేరుకున్నది, ఆయా సమయాలలో ఏ ఏ వర్గాల చేతిలో ఏ విధంగా ఉపయోగపడుతూ వారి ప్రయోజనాలను కాపాడుతూ వచ్చింది అనే విషయాలను అర్థం చేసుకోగలిగితేనే దాని భవిష్యత్ స్వరూపాన్ని కూడా అర్థం చేసుకోగలుగుతాము. ఇంతకు ముందు అధ్యాయంలో పెట్టుబడిదారీ సమాజం గురించిన వివరణ విని ఉన్నారు. చరిత్ర ప్రకారం ఆదిమ సమాజంలో వర్గాలు లేవు. ఆనాడు సమాజంలోని ప్రజలందరి ప్రయోజనం ఒకటిగానే ఉండేది. అందరూ కలిసి సంపాదించేవారు. దానిని అందరూ కలిసి ఉపయోగించుకునేవారు. ప్రజల ప్రయోజనాలలో వైరుధ్యం లేనందున సమాజ నిర్మాణంలో అన్ని పనులు, సమాజ నిర్వహణ ప్రజలందరి సహకారంతో పెద్దలు, వృద్ధులు నిర్వహించేవారు. ప్రజలంతా వీరిని గౌరవించేవారు, వారిని అనుసరించేవారు. ఒకవేళ బయట శత్రువులు తమ తెగపై దాడి చేస్తే, తమ పెద్దల నాయకత్వాన అందరూ కలిసి ఎదుర్కొనేవారు. అలాగే ఎవరైనా తమ తెగ నియమాలను ఉల్లంఘిస్తే, అందరూ కలిసే అలాంటి వారిపై చర్య తీసుకునేవారు. ఈ సమాజంలో శాంతి పరిరక్షణకు, శత్రువుల నుండి ఆత్మరక్షణకు ప్రజల నుండి వేరై, వారికి అతీతంగా వారిపైనే పెత్తనం చేసే రాజ్యాంగ యంత్రంలాంటి సంస్థ అవసరం లేకపోయింది. పెట్టుబడిదారీ సమాజాన్ని గురించిన ఇంతకు ముందున్న భాగంలో క్రమేణా ఉత్పత్తి సాధనాలపై వ్యక్తిగత యాజమాన్యం ఎలా పెరిగింది వివరణ ఇవ్వడం జరిగింది. అలా వ్యక్తిగత యాజమాన్యం పెరిగే కొద్దీ సమాజం వేరు వేరు వర్గాలుగా విభజితమైంది. సమాజంలో మొట్టమొదటి విభజన బానిసలు, బానిస యజమానుల రూపంలో సాగింది. బానిస యజమానులు బానిసల చేత అంతకంతకు ఎక్కువ శ్రమ చేయించుకోవాలని కోరేవారు. తమ శ్రమను, తమపై సాగే పీడనను తగ్గించుకొని విముక్తి పొందాలని బానిసలు భావించేవారు. ఈ పరిస్థితిలో బానిసత్వాన్ని నిలబెట్టేందుకు యజమానులకు సాయుధ శక్తి అవసరమైంది. ఆ శక్తితో బానిసలు పారిపోకుండా చూసేవారు. తిరుగుబాటు చేయకుండా అణచి ఉంచేవారు. తిరుగుబాటు అశాంతి కనుక దానిని అణచి ఉంచడాన్ని శాంతి రక్షణ అనేవారు. వారిచేత సాధ్యమైనంత ఎక్కువ చాకిరీ చేయించేందుకు, నిర్బంధంగా పనిచేసేలా చూసేందుకు, పారిపోయేవారిని శిక్షించేందుకు కృషి అవసరమైంది. అలాంటి పనులను ఒక సాయుధ ముఠా సాగించేది. ఆ రూపంలోనే రాజ్యాంగ అధికారపు మొదటి స్వరూపం ప్రజలకు ప్రత్యక్షమైంది. చరిత్రలో ప్రతి యుగంలోనూ సైన్యం, పోలీసుల ద్వారా సాగించే రాజ్యాధికారం సమాజంలో ఒక ముఖ్యమైన అంగంగా తయారైంది.
సంపదకు అధిపతులైన యాజమాన్య వర్గ అధికారాన్ని, సమాజం మీద దాని పెత్తనాన్ని కాపాడటమే ఈ రాజ్యాధికారం యొక్క పని. బానిస సమాజం, ఫ్యూడల్ యుగం, పెట్టుబడిదారీ సమాజాలన్నిటా ఒకే విధంగా ఇది అమలు జరుగుతూ వచ్చింది. అయితే చరిత్రలో వివిధ సమయాల్లో ఆర్థిక నిర్మాణం దానిననుసరించి వర్గ సంఘర్షణా రూపాలు మారుతూ వచ్చాయి. కాని ఏ దశలోనైనా రాజ్యాధికారపు కర్తవ్యం మాత్రం ఒకే లక్ష్యంతో సాగేది. ఆయా సమయాలలో నెలకొన్న రాజ్య వ్యవస్థని, దాని ప్రయోజనాలను, అధికారం వహిస్తున్న వర్గాన్ని సంరక్షించడం, ఏ వర్గం చేతిలో ఉత్పత్తి సాధనాలు కేంద్రీకృతమై ఉండేవో ఆ వర్గపు అధికారాన్ని మిగతా వర్గాల ప్రజలపై బలవంతంగా రుద్దుడం దీని లక్ష్యం. బానిస యుగంలో రాజ్యాధికారం బానిస యజమానుల కొమ్ము కాసింది. బానిసలను అణగదొక్కేది. ఫ్యూడల్ సమాజంలో అది రాజుల, సామంతుల, జాగీర్దారుల, జమీందారుల ప్రయోజనాలను పరిరక్షించింది. రైతులపైనా, వ్యవసాయదారులపైనా జమీందారీ వ్యవస్థను రుద్దుతుండేది. అదేవిధంగా పెట్టుబడిదారీ సమాజంలో పెట్టుబడిదారుల సంపద పెట్టుబడిదారీ దోపిడీ వ్యవస్థలను రక్షించుతూ ఉంది. సోషలిస్టు వ్యవస్థలో కార్మిక వర్గ ప్రయోజనాల కొరకు సోషలిస్టు రాజ్యాధికారం ఉపయోగిస్తుంది. కార్మికుల, శ్రమజీవుల వర్గ శత్రువులను అణచిపెడుతుంది. సమాజంలో వర్గాల పుట్టుకతోనే రాజ్యాంగ యంత్రం పుట్టుకొచ్చింది. ఈ విషయానికి మనం ఇంతకుముందే గమనించాము. అంతకుముందు రాజ్యాంగ యంత్రం అనే పేరైనా సమాజంలో ఉండేది కాదు. రాజ్యాంగ యంత్రం ఒక ప్రత్యేక సామాజిక స్థితిలో పుట్టుకొచ్చింది. దాని ఉనికి మంచిదైనా, చెడ్డదైనా ఆయా వ్యవస్థలో కొనసాగింది. అలాగే ఒక ప్రత్యేక సామాజిక స్థితిలో దాని అవసరం తీరిపోయి అంతమవుతుంది. రాజ్యాంగ యంత్రం ఏ విధమైన బాహ్య శక్తులను సమాజంపై రుద్దలేదని ఎంగెల్స్ వివరించారు. సమాజాభివృద్ధి క్రమంలో ఒక నిర్దిష్ట కాలంలో రాజ్యాంగ యంత్రం పుట్టుకొచ్చింది. సమాజం అంతర్గత వైరుధ్యాలతో కొట్టుమిట్టాడుతూ వాటిని పరిష్కరించుకోలేని సమయంలో, సమాజం విరుద్ధ శక్తులుగా విభజితమై ఉన్నప్పుడు వాటికి పరిష్కారం సాధించి విముక్తి కాలేని సమయంలో రాజ్యాధికారం అనేది అవసరమైంది. విరుద్ధ శక్తుల ఆర్థిక ప్రయోజనాలు విరుద్ధమైనవి. ఈ విరుద్ధ శక్తుల మధ్య ఘర్షణ తీవ్ర రూపం దాల్చకుండా, సాంఘిక వ్యవస్థ హద్దులలో దానినుంచేందుకు రాజ్యాధికారపు అవసరం ఏర్పడింది. కాని అది తనను సృష్టించుకున్న సమాజంపైనే ఆధిపత్యం వహిస్తూ, సంఘం నుండి వేరుపడి సమాజానికి తలబరువుగా తయారైంది. తదుపరి శీర్షిక రాజ్యాంగ యంత్రపు వర్గ స్వభావం. సమాజంలో ఉత్పత్తి సాధనాలపై యాజమాన్యం కలిగిన వర్గం ఆర్థిక దృష్ట్యా కూడా సమాజంలో ఉన్నత స్థానంలో ఉంటుంది. ఈ ఆర్థిక శక్తి సహాయంతో రాజకీయ రంగంలో సహితం అధికారాన్ని నిర్వహించుతుంటుంది. రాజకీయ అధికారంతో శ్రమజీవి వర్గాన్ని దోచుకుంటుంది. వారిని అణిచిపెట్టి ఉంచుతుంది. ఆస్తిపరుల వర్గం లేక ధనిక వర్గం తనకు లభించిన రాజ్యాధికారాన్ని ఇతర వర్గాలకు వ్యతిరేకంగా ఉపయోగించుకొని తన ఆర్థిక శక్తిని మరింత బలపరుచుకుంటుంది.
చరిత్రలో సమాజం వర్గాలుగా చీలిపోయిననాడే సాయుధ నిర్బంధ శక్తికి పునాదులు ఏర్పడ్డాయి. అప్పటి నుండి ఈ సాయుధ దళాల శక్తితో అధికార వర్గం పేదలను పీడనకు గురయ్యే శ్రమజీవులను అణచివుంచుతోంది. తాను అనుసరించే విద్యా విధానం ద్వారా దోపిడీ వర్గాల బిడ్డలను పాలకులుగా, పేదల బిడ్డలను గుమస్తాలుగా, నౌకరులుగా తయారుచేస్తుంది. ఆఫీసర్ల వద్ద వినయ విధేయతలతో పనిచేసేవారుగా వారిని రూపొందిస్తుంది. అలాగే తమ పారిశ్రామిక, వ్యాపార సరకుల రవాణాకు అనువుగా రైళ్లు, రోడ్లను కూడా నిర్వహిస్తుంది. తయారైన వస్తువులను, ముడిసరుకులను ఒకచోట నుండి మరొక చోటుకు చేరవేసుకుంటుంది. అలాగే పరిస్థితులు తీవ్రమైతే ప్రజలను అంచేందుకు అవసరమైన సాయుధ దళాలను ఏ ప్రాంతానికి అవసరమైతే ఆ ప్రాంతానికి తరలించేందుకు వీటిని ఉపయోగిస్తుంది. అయితే ఇవి ప్రజలకు కూడా ఉపయోగిస్తాయి. కాని వాటిని ఏర్పర్చడంలో ప్రధాన ఉద్దేశ్యము ప్రజాసౌకర్యం కాదు, వర్గ ప్రయోజనాలే. ఇలాగే ఇతర శాఖలను గురించి కూడా తెలుసుకోవచ్చు. మన దేశంలో ప్రభుత్వ వ్యవహారాల్నే పరిశీలించుదాము. మనది పేరుకు ప్రజలంతా ఎన్నుకునే ప్రజాస్వామ్య ప్రభుత్వం. కాని ఈనాటి వరకు దాని కార్యకలాపాలను లోతుగా పరిశీలిస్తే దాని వర్గ స్వభావం మనకు అర్థమవుతుంది. ఇది ఏ వర్గానికి ఉపయోగించే ప్రభుత్వమో తెలుస్తుంది. ఇదివరలో జమీందారులకు, స్వదేశీ రాజులకు, నవాబులకు, జాగీర్దారులకు, మొఖాసాదారులకు వ్యతిరేకంగా అనేక భూపోరాటాలు జరిగాయి. అలాంటి సందర్భాలలో పైన పేర్కొన్న వర్గాల సహాయానికి రక్షణకు ప్రభుత్వం పోలీసు, సైనిక బలాలను పంపింది. పేదల ఇళ్లను ధ్వంసం చేయించింది. వారిపై తుపాకీ గుళ్లను వర్షించింది. నిర్బంధంగా ప్రజలను అణచివేసి ఆస్తిపరులు పెత్తనాలను నిలబెట్టింది. తెలంగాణ రైతాంగం భూమి కొరకు నైజాంకు వ్యతిరేకంగా పోరాడింది. ఆ రైతాంగం మీద భారత సైన్యాలు సాగించిన దారుణ మారణకాండ మనకు తెలుసు. రాజుల, నవాబుల ఆస్తులను జప్తు చేయలేదు. వారి ఆస్తులకు తోడు కోట్లాది రూపాయలు నష్టపరిహారం చెల్లించారు. అలాగే జమీందారీ విధానం రద్దు పేరిట వారికి నాలుగు వందల కోట్ల రూపాయలు నష్టపరిహారం చెల్లించింది. సామంతుల ప్రయోజనాలను రక్షించింది. పారిశ్రామిక రంగంలో చూసినా ఈ ప్రభుత్వం గుత్తాధిపతులకు, అధిక లాభార్జనపరులకు, దొంగ వ్యాపారులకు లాభాలను కట్టబెడుతున్నది. ఇంగ్లీషువారు మన దేశానికి రాక పూర్వం స్వదేశీ రాజుల పాలన ఉండేది. ఆ తర్వాత వారిపై ఇంగ్లీషువారి ఆధిపత్యం వచ్చింది. భారత ప్రజల అణచివేతలో సామంతులు ఇంగ్లీషువారి చేతిలో కీలుబొమ్మలైనారు. భారతీయులపై విదేశీ బానిసత్వాన్ని రుద్దేందుకు ఇంగ్లీషువారి కాలంలో రాజ్యాంగ యంత్రం ఉపయోగపడింది. ఆ అధికారం విదేశీ సామ్రాజ్యవాదుల ప్రయోజనాలకు ఉపయోగపడింది. గత ప్రపంచ యుద్ధం తర్వాత పాత పద్ధతులలో భారత ప్రజలను దోపిడీ చేయడం ఇంగ్లీషువారికి అసాధ్యమైంది.
దేశంలో విప్లవ వెల్లువ పెల్లుబుకుతున్నది. దేశంలోని గుత్తాధిపతులు, పెట్టుబడిదారులు ఈ పరిస్థితిని చూసి భయపడిపోయారు. ఈ స్థితిలో ఉభయుల మధ్య రాజీ కుదిరింది. పర్యవసానంగా ఇంగ్లీషువారు పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ రాజ్యాధికారాన్ని భారతదేశ పెట్టుబడిదారీ వర్గానికి అప్పగించారు. నేడు మన దేశంలో రాజ్యాధికారం పెట్టుబడిదారుల, భూస్వాముల, గుత్తాధిపతుల చేతిలో ఉంది. ఈ రాజ్యాధికారం ఇంగ్లీషు సామ్రాజ్యవాదులతో సన్నిహిత సంబంధం కలిగి ఉంది. కామన్వెల్త్ సభ్యురాలుగా చేరింది. ఈ ప్రభుత్వం గుత్తాధిపతుల, భూస్వాముల ప్రయోజనాలను రక్షించడం, అలాగే సమిష్టిగాను, వేరువేరుగాను ఈ వర్గాలు సాగించే దోపిడీకి వ్యతిరేకంగా ప్రజలు సాగించే విప్లవ తిరుగుబాట్లను అణచివుంచడం ఇది ఈ రాజ్యాంగపు వర్గ స్వభావం. తదుపరి శీర్షిక పెట్టుబడిదారీ రాజ్యాధికారం. ఫ్యూడల్ యుగంలో ఉత్పత్తి విధానం కూడా ఫ్యూడలిజానికి అనుగుణ్యంగానే ఉండేది. ఆ సామాజిక పరిస్థితుల పరిధిలోనే క్రమేపీ ఉత్పత్తిలో పెట్టుబడిదారీ పద్ధతి ప్రారంభమైంది. ఆ విధంగా పెట్టుబడిదారీ వర్గం రూపొందింది. కాని రాజ్యాంగ యంత్రంపై అధికారం ఫ్యూడల్ ప్రభువులది. ఆ రాజ్యాధికారం భూస్వామ్య దోపిడీకి రక్షణ, ప్రోత్సాహం ఇస్తుండేది. కాని పెట్టుబడిదారీ విధానం సమాజంపై తమ దోపిడీ విధానాన్ని అమలు జరపాలని కోరుకుంటుంది. ఈ రెండు వర్గాల మధ్య రాజ్యాధికారం కోసం ఘర్షణ ప్రారంభమైంది. భూస్వామ్య జులుంకు ప్రజలు విసుగెత్తి ఉన్నారు. అసంతృప్తితో వేగిపోతున్నారు. ఆనాటికి పెట్టుబడిదారీ వర్గ నిజ స్వరూపం ప్రజలకు తెలియదు. భూస్వామ్యవర్గపు అత్యాచారాల నుండి వారు విముక్తిని కోరుతున్నారు. ఆ కోరికను అవకాశంగా తీసుకొని ఆ అత్యాచారాల నుండి ప్రజలకు విముక్తి కలిగించగలనని ఆశపెట్టింది. ప్రజల సహాయం పొందింది. భూస్వామ్య రాజ్యాధికారాన్ని కూలద్రోసి తాము అధికారాన్ని స్వీకరించారు. పెట్టుబడిదారీ రాజ్యాధికార అభివృద్ధికి బ్రిటిష్ రాజ్యాధికారం ఒక చక్కని ఉదాహరణ. కొత్తగా తలెత్తిన పెట్టుబడిదారీ వర్గం వ్యవసాయ క్షేత్రాలలో శ్రమించే రైతుల, వ్యాపార వర్గాల సహాయంతో మొదటిసారిగా ప్రజా ప్రతినిధులుగా ఎన్నికైనారు. భూస్వామ్య వర్గం చేతివృత్తులను, పరిశ్రమలను వ్యతిరేకించేవారు. ఈ వర్గాన్ని అణచివేసేందుకు రాజు తన రాజ్యాంగ అధికారాన్ని పూర్తిగా వినియోగించుకునేవాడు. దాని పర్యవసానంగానే పదహారు వందల నలభై ఎనిమిదిలో కామన్వెల్త్ నాయకత్వాన పెట్టుబడిదారీ వర్గం తిరగబడింది. రాజుగారికి, రాజ్యాధికారానికి వ్యతిరేకంగా ఆ తిరుగుబాటు సాగింది. ఆ సాయుధ తిరుగుబాటులో ఇంగ్లండులో జమీందారీ వర్గం ఓడిపోయింది. అప్పటి రాజైన మొదటి చార్లెస్ను ఉరితీశారు. కార్మికవర్గ సహాయంతోనే ఈ విప్లవంలో పెట్టుబడిదారీ వర్గం విజయం సాధించింది. విప్లవానంతరం కార్మికులు ప్రజాస్వామ్య హక్కులు కోరారు. ఈ కోరిక తమ వర్గ ప్రయోజనాలకు భంగమని పెట్టుబడిదారీ వర్గం గమనించింది. వారు విప్లవాన్ని సాగించింది తమ స్వార్థానికి, అంతేతప్ప ప్రజల కోసం కాదు. కార్మికవర్గం ప్రజాతంత్ర హక్కులు కోరడంతోనే పెట్టుబడిదారీ వర్గం ఓడిపోయిన జమీందారీ వర్గంతో తిరిగి రాజీపడింది.
తమ చేతికి వచ్చిన రాజ్యాధికారాన్ని పూర్తిగా వినియోగించి కార్మికవర్గ ఆందోళనను అణచివేసేందుకు విరుచుకుపడింది. పార్లమెంట్లోనూ, ప్రభుత్వ అధికారంలోనూ తమకున్న పలుకుబడితో రాజ్యాంగ యంత్రాన్ని తమ వర్గ ప్రయోజనాలకు అనువుగా సంస్కరించుకుంది. ప్రభుత్వంలోని ఉన్నత పదవుల్లో తమ వర్గపు మనుషులను నియమించుకుంది. విప్లవం ఫలితంగా ఫ్యూడల్ ఆటంకాలు తొలగిపోవడంతో పెట్టుబడిదారీ అభివృద్ధి క్రమం వేగాన్ని పుంజుకుంది. తత్ఫలితంగా పారిశ్రామిక పెట్టుబడి అభివృద్ధితో పాటు పారిశ్రామిక యజమానులకు పెత్తనం వచ్చింది. రెండవ వైపున పారిశ్రామిక కార్మికుల సంఖ్య కూడా పెరిగింది. కార్మిక వర్గ ఆందోళన ఫలితంగా పద్దెనిమిది వందల ముప్పై రెండులో పెట్టుబడిదారీ వర్గం కొన్ని సంస్కరణలు చేపట్టక తప్పలేదు. కాని రెండేళ్లకే రాజ్యాధికారాన్ని ఉపయోగించుకుని కార్మిక వర్గంపై నిర్బంధ కాండకు పూనుకొంది. యూనియన్ల గుర్తింపును రద్దు చేసింది. ఇంగ్లండ్లో పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు జరిగిన చార్టిస్టు ఆందోళనలను పెట్టుబడిదారీ వర్గం నిర్దాక్షిణ్యంగా అణచివేసింది. ఇంగ్లండ్ చరిత్రలో ఇది ఒక విషాదకర ఘట్టం. ఒకవైపు తమ దేశంలో పీడిత వర్గాన్ని రాజ్యాధికారం ఉపయోగించి అణచివేస్తున్న పెట్టుబడిదారీ వర్గం, రెండోవైపు భారతదేశం, ఆసియా, ఆఫ్రికా ఖండాలలోని ఇతర దేశాలను బానిస దేశాలుగా చేసుకొని తన మార్కెటు పెంపొందించుకున్నది. దీనికంతా నౌకా, పదాతి దళాలను ఉపయోగించింది. బూర్జువా ప్రజాతంత్రంలో కార్మికులకు అనుకూలంగా కొన్ని సంస్కరణలు జరగవచ్చు. అయితే మౌలికంగా పాలకవర్గ స్వభావంలో ఎలాంటి మార్పు ఉండదు. పీడించే వర్గాల ప్రయోజనాల రక్షణకు, పీడిత వర్గాలను అణచేందుకు సాయుధ దళాలు హమేషా సిద్ధంగా ఉంటాయి. ప్రారంభ దినాలలో వలస దేశాల దోపిడీ బాగా సాగింది. వాటి మార్కెట్ల నుండి బాగా లాభాలు వచ్చేవి. అందువల్ల తమ కార్ఖానాలు నిరాఘాటంగా నడపాలని పెట్టుబడిదార్లు వాంఛించేవారు. కాబట్టి కార్మికులతో వచ్చే వివాదాలను శాంతియుతంగా పరిష్కరించుకోవాలని వారు కోరారు. వారు ఎత్తుగడలు మార్చారు. నిర్బంధంగా కార్మిక సంఘాలను అణచివేయడం కాక, వారికి ఓటింగ్ హక్కు వంటి చట్టపరమైన సౌకర్యాలు కలిగించేందుకు పూనుకున్నారు. వలస దేశాల దోపిడీ ద్వారా వస్తున్న అపారమైన సంపదలలో వారికి కొంత భాగాన్ని ఇవ్వబూనుకున్నారు. ఇది కార్మిక వర్గానికి ఖచ్చితమైన విజయం. అందుకు సందేహం లేదు. కాని విప్లవోద్యమం నుంచి కార్మిక వర్గాన్ని తప్పుదారి పట్టించేందుకు స్వార్థపర వర్గాల చేతిలో ఇది ఒక ఆయుధం. కార్మికులలో కొన్ని భ్రమలు కల్పించేందుకు అవకాశం ఏర్పడింది. కార్మికులలో అధికంగా లాభం పొందే ఒక సెక్షన్ తయారైంది. అలా లాభం పొందే సెక్షన్లు చట్టబద్ధత గురించి భ్రమలు వ్యాపింపచేయసాగాయి. పెట్టుబడిదారీ రాజ్యాధికారపు నిజమైన వర్గ స్వభావాన్ని దానిని విప్లవ కార్యాచరణతో కూలగొట్టాల్సిన అవసరాన్ని మరుగునపడవేసే ప్రబోధాలు ప్రారంభమైనాయి. పెట్టుబడిదారీ రాజ్యాంగాన్ని దాని ఉద్దేశాలను దానితో సహకరించడం ద్వారా, చట్టపరమైన పద్ధతుల ద్వారా మార్పు చేయవచ్చనే ధోరణి, సంస్కరణవాద ధోరణి తలెత్తి ఒక వ్యాధిగా కార్మిక వర్గంలో పెంపొందింది.
వీక్షకులకు మరింత ఉపయోగమైన సమాచారం అందించుట కొరకై తగిన సలహాలు, సూచనలతో పాటు సద్విమర్శలను క్రింద కామెంట్ విభాగంలో తెలియచేయండి. లాల్ సలాం.